బుల్లితెర ముద్దుగుమ్మ యాంకర్ స్రవంతి తాజాగా చీర కట్టులో చాలా సింపుల్ లుక్లో కనిపించి అందరినీ ఆకట్టుకుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫొటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి మీరు కూడా ఈ ఫొటోస్పై ఓ లుక్ వేయండి. వివరాలు. బుల్లితెర బ్యూటీ యాంకర్ స్రవంతి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందం, అభినయం ఈ ముద్దుగుమ్మ సొంతం. తన యాంకరింగ్తో ఎంతో మంది మదిని దోచుకుంది ఈ చిన్నది. చాలా షోల్లో యాంకరింగ్ చేసి ఈ మద్దుగుమ్మ తన కంటూ స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. అంతేకాకుండా ఒక్కో షోకు ఒక్కో విధంగా రెడీ అయి తన అందంతో కుర్రకారు మనసు దోచుకుంది ఈ చిన్నది. తన అందచందాలతో మంచి ఫ్యాన్ బేస్ సొంతం చేసుకుంది. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అభిమానులతో చిట్ చాట్ చేస్తుంటుంది. కొన్ని రోజుల జబర్దస్త్ వేదికపై సందడి చేసిన ఈ ముద్దుగుమ్మ ఈ మధ్య ఎక్కువగా సినిమా ఈవెంట్స్ చేస్తూ ఫుల్ బిజీ అయిపోయింది. ఏ సినిమా ఈవెంట్ చేస్తే ఆ సినిమా గెటప్లో కనిపిస్తూ అందరినీ తన వైపుకు ఆకర్షించుకుంటుంది. తాజాగా ఈ బ్యూటీ తన ఇన్స్టాలో కలర్ఫుల్ చీరలో కనిపించి తన అందంతో ప్రతి ఒక్కరినీ ఆకట్టుకుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.